చాలామంది ఏం ఆలోచిస్తారంటే, రేపటి దినం నా భవిష్యత్ ఏంటి, రేపటి దినం నా బిడ్డల భవిష్యత్ ఏంటి, చదువు ఏంటి, నా జాబ్ ఏంటి, నా మ్యారేజ్ విషయం, ఇంకా ఇట్లాగా ఆలోచించుకుంటా ఎప్పుడో జరగబోయే దాని గురించి ఈ రోజు నుంచే ముభావంగా ఉండి కృంగిపోతా, బాధతో దుఃఖంతో ఉంటా ఇలా ఉంటారు. అలా మనం బాధపడి దుఃఖపడి చింతపడినందువల్ల మన దుఃఖాన్ని మనం ఏమన్నా నివారించుకోగలుగుతామా? మన బాధ మనం ఏమన్నా తగ్గించుకోగలుగుతామా? మనకున్న చింతని మనం ఏమన్నా త తీసివేసుకోగలుగుతామా? లేదు కదా. మన బాధని, మన దుఃఖాన్ని, మన చింతని తీసి నా మీద వేయండి, నీ చింత యావత్తు నా మీద వెయ్యి, నీ భారాన్ని నా మీద మోపు, నేను నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. దేవుడు మనకి చేస్తున్న వాగ్దానం, ఆయన మనకిస్తున్న ధైర్యం, ఆయన మనకిస్తున్న ఆ భరోసా విడిచిపెట్టేసి మనము మన బాధలను మనమే భరించుకోవాలి, మన బాధలు కాక పక్కన వాళ్ళ బాధలు కూడా మనమే తీసుకొని మీదేసుకోవాలి, చేసుకోవాలి అని ఏదో అనుకుంటాం. కానీ నీ చింత యావత్తు నా మీద వెయ్యి, నేను నీ చింతను తీసేస్తాను, నీ భారాన్ని నా మీద వెయ్యి, నేను నిన్ను ఆదుకుంటాను, నీ ప్రతి సమస్యలో నేను నీతో ఉంటాను అని దేవుడు మనకు చెప్తుంటే, లేదు లేదయ్యా ప్లీజ్ ఉండు, నేను నా బాధ నేనే భరిస్తాను, నా చింతను నేనే వేసుకుంటా మీద, నీకెందుకులే శ్రమ అనుకొని ఈ రోజుల్లో దేవునికి ప్రాముఖ్యతను ఇవ్వటం మన కుటుంబాల్లో కానీ, మన వ్యక్తిగత జీవితాల్లోనే కానీ, కుటుంబ జీవితాల్లోనే కానీ, ఆధ్యాత్మిక జీవితాల్లోనే కానీ దేవునికి ప్రాధాన్యతను ఇవ్వటం అనేది అసలు లేనే లేదు, తగ్గిపోవటం లేదు. దేవునికి ప్రాముఖ్యతను ఇవ్వటము అనేది అసలు లేదు. మనుషులు మర్చిపోయారు దేవుడు అనే ఒక ఉన్నాడు, ఆయన మనకు ఒక ఆశ్రయదుర్గం. ఆయన మీద మన భారం వేసినప్పుడు, మన చింతని తీసుకెళ్ళి ఆయన మీద పెట్టినప్పుడు మనల్ని నెమ్మదినిచ్చి మనల్ని శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నివసింపచేసేవాడు ఉన్నాడు అనేది మనుషులు మర్చిపోయి వ్యర్థంగా ఆలోచించుకొని మా వాళ్ళకి వాళ్ళు ఎక్కువగా ఊహించేసుకొని ఈ ఈ శోధనలకి, ఈ శ్రమలకి, దుఃఖానికి కారణం ఏంటంటే దేవుణ్ణి విడిచిపెట్టి మనుషుల మీద ఆధారపడటం, దేవుణ్ణి కాకుండా దేవునికి కాకుండా మనుషులకి ప్రాముఖ్యతనివ్వటం, మనుషులకి వాళ్ళని వాళ్ళ మీద వాళ్ళకి హోప్స్ ఎక్కువ అయిపోయి దేవుణ్ణి పక్కన పెడుతున్నారు. మనిషిని ఒక మనిషి నమ్మినట్లు అంటే నమ్మటం అంటే ఇంకా వేరే దగ్గరికి వెళ్ళకండి. నమ్మకం అనేది చాలా విలువైన పదం. అక్కడికి వద్దు, కానీ మనం అక్కడికి వెళ్ళే అంత కూడా వద్దు. మనిషి మీద ఇప్పుడు ఒక మనిషి నీకు సహాయం చేస్తానంటే మనిషి చెప్పారుగా చేస్తారని అని దాన్ని నమ్మినంతగా నీ భారాన్ని నా మీద మోపు, నీ చింత యావత్తు నా మీద వెయ్యి అని పిలిచి మరీ దేవుడు చెప్తుంటే అది మాత్రం ఎవరు చూశారు? దేవుడు అక్కడ ఉన్నాడండి. ఎక్కడో ఉండి ఏదో ఎవరో ఎప్పుడు రాసిన మాటలు పట్టుకొని వాటిని మనం నమ్మి దేవుడున్నాడు అనుకొని మనం ఒక భ్రమ భ్రమలో ఉండటం తప్పితే లేదు అని ఎవరో ఒక మనిషి చెప్పిన మాటనైతే నమ్ముతున్నాం. కానీ దేవుడు మనకిస్తున్న వాగ్దానాల్ని నమ్మి ఆ వాగ్దానాల్ని మనం పట్టుకొని దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో మనం విజ్ఞాపన చేసినప్పుడు ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చడా దేవుడు? మనిషిని మీద నువ్వు పెట్టుకుంటున్న ఆ నమ్మకం కంటే ఆ నమ్మకంలో నువ్వు పదో వంతు దేవుని మీద చూపించు. నీ మీద నువ్వు పెట్టుకుంటున్న ఇది దానికంటే ఆ హోప్ కంటే దేవుని మీద నువ్వు పదో వంతు చూపించు. ఆయన నిన్ను ఎంత ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడో దేవుడు. మన భవిష్యత్తును గురించి ఆలోచన ఉండాలి, కానీ చింత ఉండకూడదు. ఏమవుతుందో, ఏమ ఏమవుతుందో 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 అని ఆ ఆ చింత ఉండకూడదు. ఆ చింత ఉంటే మనం ఏం చేయగలుగుతాము? మన చింతపడినందువల్ల మన ఎత్తును మురడు ఎక్కువ చేసుకుంటామా తక్కువ చేసుకుంటామా అని బైబిల్లో యేసుప్రభు అంటున్నాడు. నువ్వు చింతించటం వలన నీకు ఏమి ప్రయోజనం లేదు. నీ చింత యావత్తు నా మీద వేస్తే నీకు నెమ్మదినిస్తాను, ఆ చింతలన్నిటి నుంచి నీకు సంతోషాన్ని ఇస్తాను, విడుదల ఇస్తాను అని నా దేవుడు చెప్తున్నాడు. ఆ మాటను విడిచిపెట్టి మనము అనవసరమైన భయాలకి, అనవసరమైన వాటికి మనము ఆందోళన పడిపోయి, భయం పడిపోయి, విశ్వాసంలో బలహీనులమైపోయి దేవునికి దూరం అవటం తప్పించి మనం చేస్తున్నటువంటి ఈ వ్యర్థమైన ఆ చింత వలన, వ్యర్థమైనటువంటి ఆలోచన వలన, భవిష్యత్తును గూర్చినటువంటి భయాల వలన దేవునికి దూరం అవటం తప్పితే వాటి నుంచి మనకి విడుదల వచ్చేది ఏమీ లేదు. దేవుణ్ణి నువ్వు పట్టుకో, దేవుణ్ణి నువ్వు హత్తుకొని జీవించు, దేవుణ్ణి కలిగి నువ్వు జీవించు, దేవుణ్ణి నీలో నువ్వు కనుపరచు. నీ ప్రవర్తనలో, నీ మాటలో, నీ విశ్వాస్యతలో దేవుణ్ణి కనుపరచు, దేవుణ్ణి మహిమపరచు. దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఆయన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఆయన్ని మనము ఘనపరిచినప్పుడు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. నీ ప్రతి విషయములో, నీ మాటలో, నీ చూపులో, నీ నడకలో, నీ నీ ప్రవర్తనలో దేవుణ్ణి చూపించు. ఆయన నిన్ను మహిమప ఘనపరుస్తాడు. నువ్వు ఆయన్ని మహిమపరచు, ఆయన నిన్ను గొప్ప చేస్తాడు.
మన జీవితకాలంలో మనము చేసే ప్రతి ఆలోచన, మనము చేసే ప్రతి నిర్ణయము, తీసుకునే ప్రతి నిర్ణయము అది దేవుణ్ణి మహిమపరిచేదిగా ఉన్నప్పుడు నిశ్చయంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని ఆశీర్వాదకరమైన మార్గాలలో నడిపిస్తాడు, అనేకులకి ఆశీర్వాద కారకులుగా మనల్ని నిలబెడతాడు. చాలా మాటలు వింటూ ఉంటాము, నాకేం చేయాలో తెలియటం లేదు, నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, నాకు ఎక్కడా జయం ఉండటం లేదు, ఎన్నో ఎంతోమంది దగ్గరికి వెళ్తున్న సహాయం కోసం నాకు ఎక్కడా సహాయం కలగటం లేదు, నేను ఎంతోమందికి ఎన్నో చేస్తున్నాను, ఒకప్పుడు నేను ఎంతోమంది నా దగ్గర సహా నా ద్వారా సహాయం పొందిన వాళ్ళు కూడా ఈరోజు నాకు సహాయం చేసే పరిస్థితిలో లేరు. ఎందుకు అంటే నన్ను నమ్మటం లేదు వాళ్ళు. అంటే ఒకప్పుడు సహాయం చేసి చేసి ఈరోజు నువ్వు ఈ స్థితికి వచ్చావు, నీ దగ్గర సహాయం పొందిన మేమేమో నీకు సహాయం చేసే స్థితికి వచ్చాము, మళ్ళీ నువ్వు ఇప్పుడు మేము నీకు ఇస్తే నువ్వు తిరిగి మాకు ఇస్తావో ఇవ్వవో అని నమ్మకం కోల్పోయే కోల్పోయి ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను. అంటే నేను సహాయం చేసి నేను ఈరోజు మరలా నేను ఎవరికైతే సహాయం చేసిన వాళ్ళ దగ్గరికే వెళ్ళి నేను సహాయం కోసం వెళ్ళాల్సి వచ్చింది. మో నీకు సహాయం చేస్తే మేము కూడా మరలా నీ స్థితికే వస్తామేమో అని భయపడి నాకు సహాయం చేయటం లేదమ్మా, నా పరిస్థితి ఇలా ఉంది, నాకేం అర్థం కావటం లేదు, నేనున్న పరిస్థితిలో నేను మనుషులు ఎవరిని నేను దూషించలే దూషించలేను, ఎందుకంటే మనుషులు కదా ఊరుకోరు దూషిస్తే. దేవుణ్ణి మాత్రం నేను కొన్ని సందర్భాల్లో దేవుని మీద మనసు కష్టపెట్టుకుంటున్నా, దేవుణ్ణి మాత్రమే నేను నా నేను ఒప్పుకుంటున్నా, దేవుణ్ణి దూషిస్తున్నాను కొన్ని సందర్భాల్లో. కానీ అది నాకు చాలా బాధగా ఉంటుంది. వాస్తవమే, మనకున్న పరిస్థితులను బట్టి, మనం ఉన్నటువంటి ఆ దీన స్థితిని బట్టి మనుషుల్ని మనం నిందించి ప్రయోజనం లేదు. కానీ ఆ స్థితిలో దేవుణ్ణి మాత్రమే మనం నిందిస్తాము, దేవుని మీద మాత్రమే సనుగుతాము, దేవుని మీద మాత్రమే మనసు కష్టపెట్టుకుంటాము. కానీ ఆ స్థితిలో కూడా నువ్వు దేవుణ్ణి మహిమపరచు, నిన్ను దేవుడు రెండంతలుగా నిన్ను దీవిస్తాడు. దానికి వాక్యంలో మనకుంది కదా రుజువు. యోబు గారు ఆయన సమస్తము కోల్పోయినప్పటికీ కడుపున పుట్టిన బిడ్డలతో సహా కోల్పోయాడు. కట్టుకున్న భార్య దూషించి వెళ్ళిపోయింది. స్నేహితులు, ప్రాణ స్నేహితులైన వాళ్ళు వచ్చి ఆయన్ని ఎన్నో రకాలుగా శోధించారు. కానీ ఆయన ఏమన్నాడు? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయనకు మాత్రమే మహిమ కలుగునుగాక అన్నాడు యోబు.
ఆ ఒక్క మాటకి యోబుని దేవుడు ఎంతవరకు దీవించాడంటే రెండంతలుగా ఆయన కోల్పోయినవన్నీ కూడా రెండంతలుగా యోబు తిరిగి పొందుకున్నాడు. ఆయనలో ఉన్న విశ్వాసం, దేవుని మీద ఆయనకున్న విశ్వాసము, దేవుని మీద ఆయనకున్న నమ్మకము, దేవుని మీద ఆయనకున్నటువంటి ఆ భక్తి, ఆ ప్రేమ, అసలు ఆయనకి దేవుని మీద యోబు గారు నమ్మకంతో ఉన్నాడు, విశ్వాసముతో ఉన్నాడు, దేవుణ్ణి దూషించలేదు. వీటన్నీ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా? ఆ మనిషి మీద మనకి విపరీతమైన ప్రేమ ఉన్నప్పుడు ఆ ప్రేమ ఏం చేస్తుందంటే ఎదుటి ఆ ప్రేమించబడే వ్యక్తి మనల్ని ఎంత గాయపరుస్తున్నా కానీ ఆ మనిషిని మనం ప్రేమిస్తానే ఉంటాము. ఆ ప్రేమ అలా చేసిద్ది. యోబు గారికి దేవుని మీద అట్లాంటి ప్రేమ ఉంది. ఆయనకి దేవుని మీద పిచ్చి, పిచ్చితో కూడిన ప్రేమ ఉంది అని నేను నాకు ఆ వాక్యం చదువుతుంటే, ఆ యోబు గ్రంథం చదువుతుంటే యోబు గారికి దేవుడంటే పిచ్చి ఉంది, యోబు గారికి దేవుడంటే ప్రేమ ఉంది, విపరీతమైన ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఏం చేసిందంటే యోబుని ఎన్ని రకాలుగా పరిశోధిస్తున్నా, ఎన్ని రకాలుగా ఆయన శోధించబడుతున్నా ఆ ప్రేమ ఆయన్ని మాట అనలేదు, నోరు తెరిచి. ఆ ప్రేమ దేవుని ఆ దేవుణ్ణి దూషించేలాగా చేయలేదు, సనిగేలాగా చేయలేదు, మనస్సు కష్టపెట్టుకునేలాగా చేయలేదు, ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేలాగా చేయలేదు. ఏంటంటే ఆయనకి దేవుడంటే పిచ్చి ప్రేమ. అలాంటి పరిస్థితిలో కూడా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు అని అంటే ఎంత పిచ్చి ప్రేమ కదా యోబు గారికి దేవుడంటే. అంత పిచ్చి అంత ప్రేమ ఉండబట్టి అసలు అబ్బా నిజంగా నాకు ఆ మాట అవి చదువుతుంటే, యోబు గ్రంథం చదువుతుంటే నాకు అదే అనిపించింది. యోబుకి దేవుడంటే భక్తి మాత్రమే కాదు, పిచ్చి కూడా ఉంది, పిచ్చితో కూడిన ప్రేమ ఉంది యోబు గారికి దేవుని మీద. అందుకే ఆయన అన్నీ కోల్పోయినా కానీ దేవుణ్ణి మాత్రం దూషించలేదు. అందరు చెప్పారు, ఇంకెందుకు నీ దో దేవుణ్ణి దూషించి చచ్చిపో అని అని చెప్పి కూడా అనింది భార్య. అయినా కానీ దూషించలేదు. ఆయనకి ఉన్న ప్రేమ, ఆ ప్రేమ అన్ని కట్టిపారేసింది. అలాగా ఆయన ఎన్ని అన్నీ కోల్పోయినప్పటికీ, అందరినీ కోల్పోయినప్పటికీ, ఆఖరికి ఇక ఆయన జీవోత్సవంలో మిగిలిపోయినప్పటికీ ఆ ప్రేమ నోరు తెరవలేదు. అందుకే సమస్త మరి కోల్పోయిన సమస్తము రెండంతలుగా పొందుకోగలిగాడు. దేవుని మీద మనకి ప్రేమ ఉన్నప్పుడు భక్తి మాత్రమే ఉంటే సరిపోదు, భక్తితో కూడిన ప్రేమ, ఆ ఇష్టం అది ఉన్నప్పుడు మనము ఏ ఒక వ్యక్తిని తొందరపడి ఒక మాట అనలేము.
ఆ మనిషిని మనం బాధ పెట్టలేము, ఆ మనిషిని మనం కష్టపెట్టలేము, ఆ మనిషి మనసు నొచ్చుకునేలాగా మాట్లాడలేము. యోబు గారు చేసింది అదే. దేవుడు ఆయన సమస్తము కోల్పోయినప్పటికీ దేవుణ్ణి మాత్రం ఒక మాట కూడా దూషించలేదు. అందుకే ఆయన అన్ని సమస్తము మరలా రెండంతలుగా దీవించబడ్డాడు, రెండంతలుగా పొందుకోగలిగాడు, రెండంతలుగా రెట్టింపు ఆశీర్వాదాలతో మరలా ఆయన సంతోషంగా ఉండగలిగాడు. అదే చెప్తాను నేను, దేవుణ్ణి దూషించొద్దు, దేవుణ్ణి మీద సనగొద్దు. దేవుని మీద సనిగితే నువ్వు ఇంకా నష్టపోతావు. దేవుని మీద మనం మనసు కష్టపెట్టుకుంటే ఇంకా మనము మనం ఉన్న స్థితి నుంచి ఇంకొంచెం దిగజారిపోతాము. మనం చేసుకున్న వాటికి మనల్ని మన ఒకవేళ దేవుడే నిన్ను అలాంటి స్థితిలో నిలబెట్టాడా, నిలబడు, నువ్వు ఆ పరిస్థితిలో నిలబడు, విశ్వాసంలో ఇంకా నువ్వు గట్టిగా ఉండు. నిజమే, దేవుని ఇది లేనిదే నీకు ఒక శోధన రాదు అని నువ్వు విశ్వసిస్తే గట్టిగా నిలబడు. ఇది నేను శోధించబడుతున్నాను లేదా పరీక్షించబడుతున్నా, పరిశోధించబడుతున్నా అని నువ్వు నీవు గ్రహిస్తే, నీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి, నీ యొక్క ఆత్మీయ స్థితిని బట్టి నువ్వు దాన్ని గ్రహించగలిగితే నువ్వు ఆ స్థితిలో నిలబడు, దేవుణ్ణి పట్టుకో, దాని నుంచి విడిపించబడి మరెక్కువగా నువ్వు దీవించబడతావు, మరెక్కువగా ఆశీర్వదించబడతావు. మరెన్నడూ కూడా అట్లాంటి అప్పటి వరకు నిన్ను శోధించబడి నిన్ను శోధించినటువంటి ఆ శోధనలు నీ తట్టు రాకుండా దేవుడు వాటిని త్రిప్పేస్తాడు. నిన్ను మరి మరి ఎన్నడూ కూడా అట్లాంటి శోధనలు లేనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి స్థితిలో నిలబెట్టి స్థిరపరుస్తాడు. అందుకు యోగ్యుడు, అందుకు సమర్థుడైన దేవుడు మన దేవుడు. అలాంటి సమర్థుడైన దేవుణ్ణి పట్టుకొని మనము మనమేదో మన చింతని, మన దుఃఖాన్ని, మన భారాన్ని, మన వేదన్ని, మన ఇదిని, మనం కన్నీటిని మన మీద మనం వేసుకొని బాధపడే కంటే ఆయన మీద నువ్వు కొంచెం ఆవగింజంత విశ్వాసం ఉన్నా కానీ ఆ విశ్వాసం ఏం చేస్తుందంట? ఆవగింజంత విశ్వాసం ఉన్న కొండల్ని పెకిలిస్తావంట. నువ్వు నువ్వు లే, అక్కడి నుంచి లే, అక్కడ లేచి ఇక్కడ రా అనంటే వస్తుందంట. అలాంటి నీ నీ నుంచి దేవుడు కోరుకునేది ఏంటంటే ఆయన్ని విశ్వసించు, ఆయన మీద ఆనుకో, ఆయన మీద నీ చింత యావత్తును వెయ్యి, ఆయన్ని నువ్వు ఆయన సన్నిధిలో నువ్వు వెళ్ళి మొరపెట్టు, నిశ్చయంగా ఆయన నిన్ను ఆ స్థితి నుంచి విడిపిస్తాడు, తప్పిస్తాడు. మరి ఎన్నడూ కూడా నువ్వు ఆ స్థితిలోకి వెళ్ళబడకుండా నిన్ను కాపాడతాడు. అందుకు సమర్థుడైన దేవుడు మన పక్షాన ఉండి నడిపిస్తున్నప్పుడు మనము ఆయన తట్టు చూస్తూ మన చింతని, మన దుఃఖాన్ని ఆయన వైపు, ఆయన మీద పెట్టి మనము మన విశ్వాస జీవితంలో మనల్ని మనం బలపరుచుకుంటూ అనేకులకి మాదిరికరముగా వెళ్తున్నప్పుడు నిశ్చయముగా మనము ఆశీర్వదించబడతాము, నిశ్చయముగా మనము దీవించబడతాము.
అట్టి మార్గాల్లో దేవుడు మనల్ని నడిపించి స్థిరపరుస్తాడు. మనము ఆయన తట్టు చూచినప్పుడు, మనం ఆయన తట్టు చేతులు చాచినప్పుడు, అయ్యా నువ్వే నాకు దిక్కయ్యా, నీవు తప్ప నాకు వేరెవరు లేరయ్యా ఈ స్థితి నుంచి తప్పించటానికి, నన్ను ఈ స్థితి నుంచి తప్పించి కాపాడగలిగిన వాడవు నీవు మాత్రమే అయ్యా అని నా నా చేతులు నీ తట్టు చాస్తున్నానయ్యా అని నువ్వు నీ చేయిని ఆయనకి ఆయన తట్టు చాచి ఆయనకు అందించినప్పుడు ఆయన దక్షిణ హస్తముతో ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆయన దక్షిణ హస్తముతో నిన్ను ఆయన పట్టుకుంటాడు. సమస్తము నుంచి నిన్ను విడిపించి ఆశీర్వాదకారకులుగా నిలబెడతాడు. భవిష్యత్తును గూర్చి ఆలోచించి కృంగిపోయి ఏమవుతుందో అని చింతొద్దు, నీకు దుఃఖమొద్దు. నీ దుఃఖాన్ని సంతోషముగా, నీ కన్నీటిని నాట్యముగా మార్చి నిన్ను అనేకులకి అనేకుల మధ్య నిన్ను ఆశీర్వాదకారకుడుగా నిలబెట్టగలిగిన సమర్థుడైన దేవుడు నా నేను ప్రకటిస్తున్నటువంటి నా యేసయ్య. నా యేసయ్య నిన్ను, నా యేసయ్య పాదాలు నువ్వు పట్టుకో, ఆయన నిన్ను నిలబెడతాడు, గొప్ప చేస్తాడు. వ్యర్థమైన ప్రతిదాని నుంచి విడిపించి నిన్ను ఆయన అనేకులకి ఆస్ ఆశ్చర్యకరముగా, అనేకులు నిన్ను చూసి అబ్బా నిజముగా యెహోవా చేత ఆశీర్వదించబడిన వాళ్ళు ఈ విధముగా ఉంటారని నిన్ను చూసిన ప్రతి ఒక్కరూ సాక్ష్యమిచ్చినట్లుగా, ఆయన నామాన్ని మహిమపరచునట్లుగా, ఆయన నామాన్ని నిజముగా వారి దేవుడే దేవుడని ఒప్పుకొనున్నట్లుగా నిన్ను గొప్ప చేసి నిలబెడతాడు. అందుకు సమర్థుడైన దేవుడు మన దేవుడు కనుక ఆయన తట్టు చా మన చేతులు చాపటమే ఆలస్యం. ఆయన దక్షిణ హస్తముతో నీ చేయి పట్టుకొని నిన్ను ఆశీర్వదించటానికి, నిన్ను ఆదుకొనటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఇవన్నీ చెప్పుకోవటానికే బాగుంటాయి కానీ, వినటానికి బాగుంటాయి కానీ అనుభవించటానికి పెద్దగా ఏమీ ఉపయోగం ఉండదండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్రెడీ మేము అవన్నీ దాటేసి వచ్చాం, అనుభవిస్తున్నాము, దా అనుభవించేసి వచ్చేసాం అనుకుంటారు. కానీ నీ విశ్వాసం అంతవరకే ఉంది. నీ విశ్వాస పరిణామాన్ని నువ్వు ఇంకా ముందుకి <laughs> పెంచుకోవాలని ఇష్టపడక నువ్వు అక్కడికి ఆగిపోయావు. నీ విశ్వాసం ఏంటి అని నన్ను ప్రశ్నిస్తావా? నా విశ్వాసం, నా ధైర్యం నా యేసయ్యే. ఈ స్థితిలో నేను ఒంటరిగా ఉండి నేను పోషించబడుతున్నా, నా బిడ్డల్ని పోషించుకుంటున్నానంటే నా దేవుడే నా ధైర్యం. నా నా ధైర్యానికి, నా విశ్వాసానికి, ప్రతిదానికి కర్త ఆయనే.
ఆయన లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు, ఇక్కడ నిలబడి మాట్లాడేదాన్ని కాదు. ఆయన లేకపోతే, ఆయన నా పక్షాన ఉండి నన్ను నడిపించకపోతే నేను కనుమరుగైపోయేదాన్ని, భూమి భూగర్భంలో కలిసిపోయేదాన్ని నేను. అది నేను ధైర్యంగా చెప్పగలను. నేను ఈరోజు ఇక్కడ ఉండి నిలబడి మాట్లాడుతున్నాను అంటే నన్ను ఇంకా బ్రతికిస్తున్నాడు, ఇంకా నన్ను జీవింపచేస్తున్నాడు, ఇంకా ఆయన కృపలో నన్ను నిలబెట్టి వాడుకుంటున్నాడు అంటే కేవలం అది ఆయన మాత్రమే, నా యేసయ్య మాత్రమే దానికి కారణం. నా నాది కాదు, నా గొప్ప కాదు, నా భక్తి కాదు, ఇంకా నా వెనక ఇంకేదీ కాదు. నా యేసయ్య, నేను నమ్ముకున్న నా దేవుడు, ఇదిగో నేను పట్టుకున్న ఈ బైబిల్, ఈ మాట, ఈ మాట నన్ను బ్రతికిస్తుంది, ఈ మాట నన్ను నడిపిస్తుంది, ఈ మాట నన్ను ఇంకా జీవింపచేస్తుంది ముందుకి. నన్ను బ్రతికించిన ఈ మాట నిన్ను బ్రతికించదా? నన్ను నడిపిస్తున్న నా యేసయ్య నిన్ను నడిపించడా? ఆయనకి అందరము ఒకటే, కాతే మనం నమ్మే విధానంలో ఉంటుంది. నేను నమ్మా, నేనున్న పరిస్థితిలో నా దేవుని మీద నేను ఆధారపడ్డాను. ఆయన నన్ను నడిపిస్తున్నాడు నా చేయి పట్టుకొని. నన్ను నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపించటానికి, నువ్వున్న స్థితి నుంచి విడిపించి నిన్ను గొప్ప చేయటానికి సమర్థుడు. ఆయన చేయి పట్టుకో, ఆయనకి నీ చెయ్యి అందించటానికి నువ్వు ఇష్టపడు. నిన్ను ఆయన పట్టుకుంటాడు, లేపుతాడు, నడిపిస్తాడు, నిలబెడతాడు. చాలు. ఆయన ఇచ్చిన ఈ జీవితంలో మనం ఇటు రీతిగా ఆయన నామానికి మహిమకారకులంగా జీవిస్తే ఇక ఆయన మనల్ని వెనుక తిరిగి చూసే అవకాశం లేకుండా నడిపిస్తూనే ఉంటాడు. దేవుడు అటు రీతిగా మన ఈ విశ్వాస జీవితంలో మన చింత యావత్తును ఆయన మీద వేసి, మన దుఃఖాన్ని, మన భారాన్ని ఆయన మీద మోపి, ఆయన ఆయన వైపు చూస్తూ కొనసాగిపోయే ఆ కృపను మనం పొందుకొనున్నట్లుగా మనల్ని మనం ఆయనకు అప్పగించుకొని మనము తీర్మానం తీసుకొని, అయ్యా ఇదిగో నా చింత నీ మీద వేస్తున్నానయ్యా, నా భారాన్ని నీ మీద వేస్తున్నానయ్యా, నా ముందుండి నడిపించయ్యా, ఇదిగో నా చెయ్యి నీ చేతిలో పెడుతున్నా, ఇక నువ్వే నన్ను నడిపించు అని మనము ఆయనకు అప్పగించుకొని మనం తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకుందామా? ఈ పునరుద్ధాన దినమందు ఆయన సన్నిధిలో మనము తీర్మానంతో ముందుకు వెళదామా? దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకున్న నిన్ను ఆయన చూస్తున్నాడు. ఇక నుంచి ఆయన నీ చేయి పట్టుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నీ చేయిని ఆయనకు అందించి ఆయన నడిపించే మార్గాల్లో నడవటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? అయితే లే, ఇప్పుడే ఆయన చేయి పట్టుకో, ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన వైపు చూడు, ఆయన నిన్ను గొప్ప చేస్తాడు.
నన్ను దీవించిన దేవుడు, నన్ను నడిపిస్తున్న దేవుడు, నన్ను బ్రతికిస్తున్న దేవుడు, నన్ను నిలబెట్టిన దేవుడు నిన్ను నిలబెట్టటానికి, నువ్వు పడిపోయిన స్థితి నుంచి లేపి నిన్ను నిలబెట్టి అనేకులకి ఆశ్చర్యకరంగా నిన్ను నిలబెట్టటానికి సమర్థుడు. ఇదిగో నీ హృదయం అనే వాకిళ్ళ దగ్గర నిలబడి నీ తలుపు తడుతున్నాడు. నువ్వు తలుపు తీ, ఆయన నీ చేయి పట్టుకుంటాడు, నిన్ను నడిపిస్తాడు. నీ దుఃఖాన్నంతటిని సంతోషముగా, నీ చింతని ఆయన తీసివేసి నెమ్మదిని కలుగు చేస్తాడు. నీ భారాన్ని ఆయన మీద వేసుకొని నీకు సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. అట్టి దాన్ని నువ్వు విశ్వసించినట్లయితే నువ్వు ఆయన నిన్ను నడిపించటానికి, విడిపించటానికి, గొప్ప చేయటానికి సమర్థుడు అని నువ్వు విశ్వసించినట్లయితే ఇప్పుడే నువ్వు తీర్మానం తీసుకొని, అయ్యా ఇదిగో నన్ను పట్టుకోయ్యా అని నీ చెయ్యి ఆయన ఆయనకు అందించు. ఆయన కుడి హస్తముతో నిన్ను పట్టుకొని దీవించటానికి నా దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని అట్టి రీతిగా నడిపించి స్థిరపరచునుగాక. పరిశుద్ధుడు అయిన దేవా, ప్రేమ స్వరూపి, స్తోత్రమయ్యా. ఇదిగో తండ్రి, మనుషులంగా మేము కొన్ని పరిస్థితులను చూసి కృంగిపోతున్నాము, కొన్ని పరిస్థితులను చూసి మేము విశ్వాసములో బలహీనులం అయిపోతున్నాము. కానీ ఇదిగో నీ చింత యావత్తు నా మీద వేయి, రేపటిని గూర్చి చింతపడొద్దు, నీ భారాన్ని నా మీద మోపు అని మీరు మీరు సెలవిచ్చిన మాటల్ని మేము జ్ఞాపకం చేసుకొని ఇది మొదలుకొని మా భారాన్ని మీపై మోపుతూ, ఇదిగో యేసయ్యా, మా చెయ్యి మీ తట్టు చాపుతున్నామయ్యా, నీవే మాకు దిక్కు, ఇక వేరెవరిని మేము ఆశ్రయించటానికి నమ్మదగిన మనుషులెవరూ లేరయ్యా. నువ్వు మాట ఇచ్చి మాట తప్పుటకు నువ్వు మనిషివి కాదు. నువ్వు మాట ఇచ్చి నెరవేర్చుటకు సమర్థుడైన దేవుడవుగా నువ్వు మా పక్షాన ఉండగా, ఇదిగో నీ తట్టు నా చెయ్యి చాపుతున్నానయ్యా, నా చేతిని పట్టుకో, నడిపించు. మా బిడ్డలందరినీ కూడా నీ కృపలో నడిపించి ఘనపరిచి స్థిరపరచయ్యా. వారున్న ప్రతి స్థితి నుంచి వారిని విడిపించి దుఃఖాన్ని సంతోషముగా, కన్నీటిని నాట్యముగా, వారి ఏడ్పుని నవ్వుగా మార్చి, ఇదిగో తండ్రి వారిని వారి కన్నీటిని తుడిచి మీలో సంతోషింపచేసి వారు తీర్మానము చేసుకొని మీ తట్టు ఎవరైతే చేతులు చాపి యేసయ్యా నువ్వే నాకు దిక్కని వారి చేతిని నీకు అందించారో వారి చేతిని పట్టుకోయ్యా ఈ క్షణమే. వారికి ఇది మొదలుకొని వారి పక్షాన మీరుండి సమస్తముల వ్యాజ్యమాడి వారికి జయమనుగ్రహించి మీ కృపలో వారిని ధన్యుల్ని చేసి అనేకులకి ఆశీర్వాదకారకులుగా నిలబెట్టి నిజముగా యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు ఈ విధముగా ఉంటారని మిమ్మల్ని ఘనపరచునట్లుగా, మహిమపరచునట్లుగా, అనేకులు మీ నామాన్ని ఒప్పుకొనున్నట్లుగా మా బిడ్డలందరినీ దీవించి గొప్ప చేస్తున్నందుకే స్తోత్రం చెల్లిస్తూ ఈ పునరుద్ధానపు దీవెనలు ప్రకటిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్, ఆమేన్.
God bless you all. దేవుడు మీ తీర్మానాలను విని ఉన్నాడు. మీ తీర్మానాల ప్రకారం దేవుడు మిమ్మల్ని నడిపించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబాలు దీవించబడును గాక. ఆమేన్.